హలో ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్లోని దూల్పేట్ ఆకాశపురి నగరంలో యాభై ఒకటి ఫీట్ల హనుమాన్ విగ్రహం మనము దర్శించుకుందాము. ఇక్కడ ఎక్కడ చూసినా మనకు విగ్రహాలే కనిపిస్తాయి. ఈ ఆలయము high range book of world కూడా ఎక్కింది. కింది భాగాన వెళ్తే గుహలో లాగా కనిపిస్తుంది. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు మనకు దర్శనమిస్తారు. బయట చూడడానికి గుహలాగా ఉంటుంది. పైన వెళ్తే మనకు హనుమంతుడు, హనుమంతుని ముందు పంచముఖ శివలింగము, నంది కనిపిస్తుంది. ఈ వగ్ ఈ విగ్రహము తయారు చేయడానికి తొమ్మిది సంవత్సరాలు పట్టింది. ఇక్కడ చేసిన విగ్రహాలు, వినాయకుని విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఇవి ఈ కొండపైన హనుమంతుడు ఉంటాడు. గుహ లోపలికి వెళితే రాళ్ళ మధ్యలో హనుమంతుని విగ్రహం కూడా ఉంటుంది. పంచముఖ శివలింగము ఇక్కడ. ఇక్కడ పైనుంచి చూస్తే మనకు హైదరాబాద్ మొత్తం మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ కొండ నుంచి చూస్తే మనకు చార్మినార్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ హనుమంతుడు హృదయంలో రాముడు, సీత మనకు దర్శనమిస్తారు. ఆదివారము, మంగళవారము తెరిచి ఉంటుంది. హనుమంతుడు హృదయంలో రాముడు, సీత దర్శనమిచ్చడం ఆదివారము, మంగళవారం మనకు కనిపిస్తుంది. రాత్రిపూట మనకు హనుమంతుడు కనిపిస్తాడు. ఈ విధంగా హైదరాబాద్ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాలు మనకు కనిపిస్తాయి. ఈ కొండపై నిల్చొని చూస్తే కూర్చోవడానికి ఇక్కడ బల్లలు కూడా ఉంటాయి. ఇంత పెద్ద విగ్రహం మనకు ఎక్కడా కనిపించదు. Thank you.